మిషనరీల పరిచర్యను గురించి చూసుకుంటున్నాం కదండి. అందులో భాగంగానే కృష్ణ పాల్ గారి గురించి తెలుసుకుందామండి. వీరు క్రీస్తు శకం 1800వ సంవత్సరంలో వెస్ట్ బెంగాల్లోని సెరాంపూర్లో నివసించేవారు. వారి భార్య, వారికి ముగ్గురు కుమార్తెలు. వీరు ఒక వడ్రంగిగా పనిచేసుకుంటూ జీవనం కొనసాగించుకునేవారు. కృష్ణ పాల్ గారు వారి యొక్క మత గురువులు, పూజారులు చెప్పే పద్ధతులను అవలంబిస్తూ జీవించేవారు. ఉదయాన్నే లేచి స్నానం చేయడంతో దినచర్యను ప్రారంభించేవారు. కానీ ఒక దినాన కృష్ణపాల్కి హృదయము స్నానం చేసిన తర్వాత పవిత్రంగా ఉంటుందా లేదా స్నానం చేయకముందు పవిత్రంగా ఉంటుందా అనే అనుమానం ఆయనలో కలిగింది. తన హృదయాన్ని పవిత్రపరుచుకోవడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు ఆయన. తన మత గురువులు ఎన్ని హితబోధలు చేసినా తనకున్న గంజాయి సేవించే అలవాటు మాత్రం మానుకోలేకపోయేవాడు. దాని కారణంగా అతడు మానసికంగానూ శారీరకంగానూ అనేక ఇబ్బందులు ఎదుర్కొనేవాడు. ఒకరోజు అదే ఏరియాలో నివసించే ఒక జర్మనీ మిషనరీ గారి ఒక బల్లను తయారు చేస్తున్న సమయంలో వారు యేసుక్రీస్తు ప్రభువుని గురించి మాట్లాడుకోవడం ఆయన విన్నాడు. వారు యేసుని గురించి మాట్లాడే ఏ మాట తనకు అర్థం కాకపోయినా ఆయన దేవుడు అనే ఆ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది కృష్ణ పాల్ గారికి. ఆ మిషనరీలు తరచుగా యేసుక్రీస్తు దైవత్వమును గురించి మాట్లాడుతూ ఆయన ఏ రీతిగా ప్రతి మనిషిని వారి పాప బంధకాల నుండి విడిపించి పరిశుద్ధులుగా జీవించుటకు సహాయం చేస్తాడో చెప్పేవారు. కృష్ణ పాల్ వారు చెప్పే యేసుక్రీస్తుని గురించిన మాటలు విని ఉత్సాహంతో ఈయన ఎలాంటి దేవుడు, నిజంగా ప్రతి మనిషిని వాని పాపముల నుండి విడిపించి పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తాడా అనే ప్రశ్నలు తనలో మొదలవసాగాయి. కానీ అంతలోనే ఆ మిషనరీలు వారుండే ఏరియా వదిలి వెళ్ళిపోయారని తెలుసుకున్నాడు. కృష్ణపాల్కి ఇక యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవడానికి అవకాశాలే లేకుండా పోయాయి. మరికొద్ది రోజుల తర్వాత ఇదివరకు విన్న ఆ యేసుక్రీస్తుని గురించిన వార్త ప్రకటించడం విని చాలా ఆశ్చర్యపోయాడు మరియు సంతోషించాడు. ఓ రోజు వారిని కలవడానికని బయలుదేరి వెళ్ళాడు. ఆ మిషనరీలు అక్కడ పాపమును గురించి మరియు ఏ విధంగా పాపము నుండి విముక్తి పొందగలమనే విషయాలను గురించి బోధించారు. ఆ మాటలు అతడికి చాలా కొత్తగా అనిపించాయి మరియు ఇదివరకు ఎప్పుడూ ఎవరూ అతనికి బోధించలేదని కూడా అనిపించింది. విన్న సువార్త విషయమై ఆలోచించడం మొదలుపెట్టాడు. కృష్ణ పాల్ విన్న పాపమును గూర్చి మరియు యేసుక్రీస్తు ఏ రీతిగా మానవాళి పాపాన్ని తుడిచివేస్తారు అనే మాటలు విని అంగీకరించడం ద్వారా కొంచెం కొంచెంగా యేసును తన జీవితంలోనికి ఆహ్వానించసాగాడు. ఒకరోజు ఉదయం కృష్ణ పాల్ స్నానం చేస్తూ కొలంలో పడిపోయినందువలన తన కుడిభుజానికి బలమైన గాయమైంది మరియు నొప్పి చాలా విపరీతంగా ఉండసాగింది. అందుకొరకై మిషనరీలను పిలుచుకురావడానికై తన కుమార్తెను వారి దగ్గరకు పంపాడు. ఆ వార్త విన్న మిషనరీలు వెంటనే ఆయన ఇంటికి వచ్చారు. అందులో ఒక మిషనరీ వైద్యుడు కూడా కృష్ణపాల్ను చూసిన వెంటనే అతనికి వైద్యం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రతిదినము అతని పరిస్థితిని గురించి కనుక్కుంటూ ఉండేవారు వారు.
వారి ద్వారా కృష్ణ పాల్ చాలా ఆదరణను పొందుకుని అదే అవకాశంగా భావించిన అతడు యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవడానికి ఆసక్తి కలిగి ఉండేవాడు. ఈ విధంగా కృష్ణ పాల్ యేసుని గురించి తెలుసుకున్నాడు. కొంతకాలానికే ఆయన క్రైస్తవ విశ్వాసిగా మాత్రమే కాక శిష్యునిగా ఉండడం ప్రారంభించాడు. క్రీస్తును తన హృదయంలో అంగీకరించడానికై అనేక వ్యతిరేకతలు ఎదుర్కొన్నాడు. ఆ కాలంలో క్రీస్తు ఒక పరాయి దేశపు దేవుడనియు మరియు యేసును గురించి ప్రకటించే వారిని కొట్టి చంపేవారు కూడా. కానీ కృష్ణ పాల్ యేసును తన సొంత దేవునిగా అంగీకరించాడు. దానిని బట్టి అనేకులు అతని ఇంటిని ఆక్రమించి అతనిని హేళన చేసి అనేక విధాలుగా శిక్షించారు. ఏమైనప్పటికీ ఆయన దేవునిలో మరింతగా ఎదిగి బాప్తిజం తీసుకుని తన జీవితాన్ని పరిపూర్ణముగా యేసుకు సమర్పించుకున్నాడు. తన జీవితాన్ని దేవునికి సమర్పించడం ద్వారా కృష్ణ పాల్ గంజాయి తీసుకునే దురభ్యాసాన్ని దూరం చేసుకోగలిగాడు. తద్వారా తన జీవితంలో ఎంతో శాంతిని మరియు సంతోషాన్ని పొందుకోగలిగాడు. ఆయనలో కలిగిన మార్పును బట్టి ఆయన కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు మార్పు చెందడం మొదలుపెట్టారు. తద్వారా ఆ కుటుంబమంతా కుటుంబ ప్రార్థనలు జరిపించుకుంటూ అనుదినము పరిశుద్ధ గ్రంథమును చదువుకుంటూ ఉండేవారు. కొంతకాలం తర్వాత తన వలె తన దేశంలోని ప్రజలు సంతోషమును మరియు శాంతిని పొందుకోవాలని ప్రార్థించేవాడు. అతని ప్రార్థన ఫలితంగా అతడు అక్కడ ఉన్న మిషనరీలతో పాటుగా వారి పరిచర్య స్థలాలలో ఉంటూ కొన్ని బాధ్యతలను స్వీకరించి నిర్వహించేవాడు. ఈ విధంగా కృష్ణ పాల్ తన వృత్తిని విడిచిపెట్టి మిషనరీగా యేసును ప్రకటించడానికై తనను తాను సమర్పించుకున్నాడు. పాపము నుండి విమోచింపబడుట కొరకై దేవుని సువార్తను ప్రకటిస్తూ పరిచర్య చేయడానికే కృష్ణ మొదటిగా ఉత్తర బెంగాల్లో ఉండే మాల్డా అనే ప్రాంతమునకు వెళ్ళాడు. పాపము నుండి విమోచింపబడుటను గురించిన సువార్తను విన్న అనేకులు మారుమనసు పొందుకుని యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా వారి హృదయాల్లో అంగీకరించారు. 1808లో ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడ పరలోకము వెళ్ళాలంటే యేసుక్రీస్తు ఒక్కడే మార్గమని బోధించాడు. ఆ మాటలతో ప్రభావితులైన వారు అనేకులు యేసును స్వంత రక్షకునిగా అంగీకరించారు. ఆ తరువాత కృష్ణ కలకత్తా బయలుదేరి వెళ్ళాడు. అక్కడ చెరసాల పరిచర్య, హాస్పిటల్ పరిచర్య, కుటుంబ ప్రార్థనలు ఇలా అనేకమైన పరిచర్యలను నిర్వహించగా అనేకులు యేసును సొంత రక్షకునిగా అంగీకరించారు. అంత మాత్రమే కాకుండా ఇద్దరు హిందూ మత గురువులు కూడా యేసును తమ రక్షకునిగా స్వీకరించారు. అతడు అనేకులను మిషనరీలుగా పంపించాడు మరియు యేసును గురించిన అనేకమైన పాటలను కూడా రచించారు. వృద్ధాప్యంలో బహు కష్టకరమైన పరిస్థితుల్లో కూడా అతడు వెనుదిరగకుండా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ అతడు పొందుకున్న రక్షణ ఆనందాన్ని అనేకులకు చేర్చడానికై ఎంతగానో ప్రయాసపడ్డాడు. ఆయన పరిచర్యలో ఉంటుండగానే కలరా వ్యాధి చేత బాధింపబడిన వాడై దేవునిలో ఏకమైపోయాడు. కృష్ణ పాల్ సాధారణమైన జీవితాన్ని జీవిస్తూ సత్యదేవుణ్ణి తెలుసుకోగలిగాడు. తన దేశంలోని ప్రతి ఒక్కరూ ఆ దేవుణ్ణి తెలుసుకుని జీవించాలనే ఒకే జీవిత ఆశయముతో సమర్పణ కలిగి జీవించాడు. ఆయన వలె మనమును జీవించడానికై మన జీవితాలను సమర్పించుకునే వారముగా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వాటన్నిటినీ అధిగమిస్తూ దేవుని నామంలో వెనుదిరగక మనము ఆయన యొక్క సువార్తను నలుదిక్కుల నలుదిశల వెల్లడిపరచడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.